Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనాలు తెలియచేయుచున్నాను. గతించిన పునరుత్థాన దినము నుండి ఈ పునరుత్థాన దినం వరకు ప్రభువారు ఆయన రెక్కల చాటున మనల్ని అందరినీ కాపాడినందులకు మనమందరం కృతజ్ఞతాస్తుతులు చెల్లింపవారమై ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్టు నెలలో మొదటి పునరుత్థాన ఆదివారపు దినమున ఈ విధంగా ప్రార్థించడానికి, వాక్యాన్ని ధ్యానం చేయడానికి ప్రభువారిచ్చినటువంటి కృపను బట్టి మనమందరం ప్రభువుకు వందనాలు తెలియచేద్దాం. ఈ దిన వాక్య ధ్యానము కొరకై పరిశుద్ధ గ్రంథము నుండి వందవ కీర్తన రెండవ చరణాన్ని చదువుకుందాం. సంతోషముతో యెహోవాను సేవించుడి, ఉత్సాహగానము చేయుచు ఆయన సన్నిధికి రండి. ప్రార్థన. ప్రేమగల తండ్రి, మహాపరిశుద్ధుడానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఈ సమయమందునైనా నీ వాక్యము ద్వారా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి. అలాగే ప్రభువా, నీవు చేసిన మేళ్ల విషయమై కృతజ్ఞత కలిగి ప్రతి ఒక్కరూ నాయన నీ సన్నిధికి వచ్చి నిన్ను మహిమపరచడానికి కృప చూపించుమని యేసునామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభు సన్నిధికి మనం ఎందుకు రావాలి? ఆయన మనం ఎందుకు స్తుతించాలి? ఉత్సాహగానము చేస్తూ ఆయనను మనం ఎందుకు మహిమపరచాలి అని మనం చూస్తే ఈ కీర్తనలోనే మూడవ చరణములో చూస్తున్నాం. యెహోవాయే దేవుడని తెలుసుకునుడి, ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము. ప్రభునందు ప్రియులారా, జగత్తు పునాది వేయబడక మునుపు మనలందరినీ ఆయన ఏర్పాటు చేసుకున్నారు. ఈ భూమి మీద ఆయన మానవులకు కావలసినటువంటి అన్ని సదుపాయములను ఏర్పాటు చేసి ఈ భూమి మనుషులు ఉండడానికి కావలసినటువంటి అన్ని పదార్థములను ఆయన ఏర్పాటు చేసి ఆయన మొదట ఆదామును హవ్వను సృజించారు, మనందరికీ తెలుసు. అంతేకాదు ప్రభునందు ప్రియులారా, ఆయన మనిషిలో తన జీవాన్ని ఉంచారు, తన మహిమను ఉంచారు, తన ఆత్మను ఉంచారు. అలాగే ఏ ఉద్దేశంతో ప్రభువారు మనల్ని సృజించారో ఆ దేవుని ఉద్దేశాన్ని మనుషులు నెరవేరుస్తారని ప్రభు ఆశించారు. కానీ మనుషులు అపరాధం చేస్తూ దేవునికి దూరమైపోయారు. దేవునికి దూరమైపోయినటువంటి మానవుడు దేవునికి దూరంగా ఉంటున్నాను కాబట్టి దేవుని మహిమను నేను కోల్పోయాను కదా అని పాపంలో పడిపోయి దేవునికి మరింత దూరమయ్యాడు. అందువలన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి వచ్చారు. ఆయన దేవుని కుమారుడు. తండ్రి అయిన దేవుడు తన కుమారుణ్ణి మనందరినీ ప్రేమించి రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూలోకానికి ఆయన పంపించారు. ఆయన వచ్చి చేసింది ఏంటంటే తండ్రికి మనకు ఉండేటువంటి బంధాన్ని మళ్ళీ ఆయన పునర్నిర్మించారు.
దేవుడు పాపాన్ని ఆయన అసహించుకునేటువంటి దేవుడు. ఆయనలో ఏ పాపము లేదు, ఆయన పరిశుద్ధుడు. అయితే పాపులమైపోయినటువంటి మన కొరకు ప్రభువారు ఈ భూలోకానికి వచ్చి మన పాపాన్ని ఆయన మీద వేసుకున్నారు. మన కొరకు, మన పాపముల కొరకు ఆయన కలువరి సిలువ ఎక్కారు. రక్తం చిందించబడినదే పాప క్షమాపణ లేదు అని వాక్యం చెబుతుంది, వేదాలు చెబుతున్నాయి. అటు రీతిగా మనము బలైపోవలసినటువంటి స్థితిలో మన స్థానములో ప్రభువారు ఆయన బలైపోయారు. ఈ భూలోకానికి వచ్చింది మన పాపములను ఆయన భరించటానికి, మన పాపములను ఆయన మీద వేసుకోవడానికి. అటు రీతిగా ప్రభువారు ఈ భూలోకానికి వచ్చి మన పాపములను క్షమించారు. ఈ భూలోకంలో మనుషుల పాపములను క్షమించటానికి వచ్చిన వారు ఎవరు లేరు. ఆయన ఒక్కయనే మన పాపములను క్షమించటానికి భూలోకానికి వచ్చారు. అంతేకాదు, ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా ఆరాధనలు జరుగుతున్నాయంటే దానికి కారణం ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణమును గెలచి మూడవ దినమున సజీవుడే లేచారు. ఈ భూలోకానికి ఎంతోమంది వచ్చారు. ఋషులు అనబడిన వాళ్ళు, మహానుభావులు అనబడిన వాళ్ళు, దేవతలు అనబడిన వాళ్ళు, దేవుళ్ళు అనబడిన వాళ్ళు వచ్చారు. కానీ చనిపోయి సమాధి అయిపోయారు, మట్టిలో కలిసిపోయారు. కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మరణమును గెలచి తిరిగి లేచిన గొప్ప దేవుడు. ఎవరైతే నా యందు విశ్వాసం ఉంచుతారో వారికి మరణము లేదు అని ప్రభువారు చెప్పారు. ఈ శరీరం మట్టిలో నుండి వచ్చింది, మట్టిలోకి వెళ్ళై వెళ్ళిపోతుంది, మన్నైపోతుంది. అయితే ఆత్మకు మరణము లేదు. ప్రభు అయిన యేసుక్రీస్తునందు ఎవరైతే విశ్వాసం ఉంచుతారో వారికి ఆయన నిత్య జీవాన్ని అనుగ్రహిస్తూ ఉన్నారు. ఆయన ద్వారానే పాపక్షమాపణ. ప్రభువారు చెప్పారు, నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవరు పరలోకానికి రాలేరని. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మీ హృదయములో అంగీకరించండి. ఆయన మన జీవితంలో ఎన్నో మేలు చేశారు. ఆయన సన్నిధికి వస్తే ఆయన సన్నిధిలో సంపూర్ణ సుఖములున్నాయి. ఆయన సన్నిధిలో పాపక్షమాపణ ఉంది. ఆయన సన్నిధిలో శాంతి, సమాధానం, నెమ్మది దొరుకుతుంది. అంతేకాదు, ఆయన సన్నిధిలో జ్ఞానము దొరుకుతుంది. ఆయన సన్నిధికి వచ్చి జ్ఞానవంతులై ఈ ప్రపంచంలో మనకు కావలసినటువంటి టెక్నాలజీ అందిస్తున్న శాస్త్రవేత్తలు ఎక్కువ మంది మనం చూస్తే బైబిల్ గ్రంథం చదివి దేవుని సన్నిధికి వచ్చి జ్ఞానోదయం పొంది అనేక ఇన్వెన్షన్స్ కనిపెట్టినట్లుగా చూస్తూ ఉన్నాం. థామస్ ఆల్వా ఎడిసన్ మనం చూస్తాం. ఆయన మరి చదువులేనటువంటి పరిస్థితుల్లో తల్లి చర్చికి తీసుకువెళ్ళేదట. అక్కడ బైబిల్ చదవడానికి ఏ లైటు లేదు, కిరోసిన్ ల్యాంపులో చదివేవారు. అటువంటి పరిస్థితుల్లో ఆ చిన్న బాలుడికి స్కూల్లో చదువుకు పనిచేయడు అని టీసీలో అన్సాటిస్ఫైడ్ రాసేసి పంపించిన విద్యార్థికి దైవజనుడు వాక్యం చెప్పడం ద్వారా, వాక్యం ద్వారా ఆసక్తి కలిగి బైబిల్ చదవడానికి ఏదైనా కనిపెట్టాలి అని ఈరోజు మనకి బల్బు కనిపెట్టాడు. ప్రభునందు ప్రియులారా, ఈరోజు మనం మరి లైట్లు వేస్తున్నాం, లైటులో కాంతిలో కాంతిని మనం అనుభవిస్తున్నాం అంటే కారణం Thomas Alva Edison. Thomas Alva Edison దేవుని సన్నిధికి రావడం ద్వారా జ్ఞానాన్ని పొందాడు. కాబట్టి ఆయన సన్నిధిలో సమస్తం దొరుకుతుంది. ఆయన సన్నిధికి వద్దాం, ఉత్సాహగానముతో సంతోషముతో ఆయన స్తుతిందాం, ఆయన ఘనపరుద్దాం. అటువంటి ధన్యత ప్రభువారు ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. God bless you. ప్రభు మిమ్ములను మీ కుటుంబ సభ్యులను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.